హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చందేరి పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ శారీ అండి. దీంట్లో కొంచెం ఆరెంజ్ కలర్ మిక్స్డ్ ఉంది, డబల్ షేడ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంది దీనికి. పైవైపు సిల్వర్ జరీతో వచ్చింది బార్డరు, మధ్యలో అంతా ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చింది. బర్డ్స్ ఫ్లవర్ ఒకటి సిల్వర్ జరీతో వచ్చింది, ఒక ఫ్లవర్ ఏమో గోల్డ్ జరీతో వచ్చింది, క్రీపర్ ఏమో ఆరెంజ్ కలర్తో వచ్చిందండి. ఇది డిజైన్. శారీ అంతా కూడా ఇలాగే ఉంది ఆ బర్డ్స్ తోటి. చివరి వరకు కూడా మనకి ఈ డిజైన్ అనేది ఉంటుంది. కింది వైపు గోల్డ్ జరీతో వచ్చిందండి బార్డర్. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చిందండి. ఆరెంజ్ కలర్ మీద గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి, orange colour blouse. Two sides border ఉంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. స్కై బ్లూ కలర్ శారీ అనేది దీనికి కూడా టూ సైడ్స్ బార్డర్ ఉంది. పైవైపు సిల్వర్ జరీతో వచ్చింది బార్డరు, మధ్యలో అంతా birds design, gold and silver జరీతో వచ్చాయి ఇవి. పింక్ కలర్ తోటి మనకి, సారీ పింక్ కాదు, పీచ్ కలర్తో క్రీపర్ డిజైన్ అనేది వచ్చింది. ఇది శారీ. కింది వైపు గోల్డ్ జరీతో వచ్చింది బార్డరు, మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఒక గోల్డ్ జరీ లైన్ వచ్చింది. ఇది బార్డరు. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చిందండి. ఈ శారీకి బ్లౌజు సెల్ఫే వస్తుంది. శారీ కలర్ బ్లౌజ్ వచ్చింది, plain blouse. Two sides border ఉంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి యాంటిక్ గోల్డ్ కలర్లో ఉందండి. ఇది కొంచెం సిల్వర్ జరీ మిక్స్ అయింది దాంట్లో. ఈ శారీకి కూడా టూ సైడ్స్ బార్డర్ ఉంది. పైవైపు సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బర్డ్స్ డిజైన్, సిల్వర్ జరీతో బర్డ్ అండ్ ఫ్లవర్ ఒకటి ఉంది, బ్లూ కలర్తో ఒక ఫ్లవర్ ఉంది, పీచ్ కలర్తో క్రీపర్ వచ్చింది. ఇందులో 3 కలర్స్ మీకు ఉన్నాయండి. ఇది శారీ. కింది వైపు బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఒక జరీ లైన్ వచ్చింది. ఇది బార్డర్. ఈ శారీకి పళ్ళు పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి పీచ్ కలర్ మీద. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పీచ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉందండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ జరీతో వన్ సైడ్ సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది, కింది వైపు గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బర్డ్స్ డిజైన్, గోల్డ్ జరీతో బర్డ్స్ వచ్చాయి. ఫ్లవర్ ఒకటి సిల్వర్ జరీతో వచ్చింది. గ్రీన్ కలర్ అండ్ బ్లూ కలర్తో మనకి ఇంకొక ఫ్లవర్ క్రీపర్ వచ్చింది. ఇది శారీ అండి. కింది వైపు బార్డరు గోల్డ్ జరీతో వచ్చింది. పళ్ళు వచ్చేసి బ్లూ షేడ్లో వచ్చిందండి. సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయి పళ్ళులో, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ బ్లూ కలర్. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. డార్క్ పిస్తా గ్రీన్ పీచ్ కలర్ కాంబినేషన్లో ఉందండి ఈ శారీ. ఈ శారీకి పైవైపు సిల్వర్ జరీ వచ్చింది, మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఒక జరీ లైన్ వచ్చిందండి. ఇది పైవైపు బార్డరు, మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. ఫ్లవర్స్ ఒకటి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి. క్రీపర్ అనేది పీచ్ కలర్తో వచ్చిందండి. ఇది కాంబినేషను. శారీలో బర్డ్స్ డిజైన్ అంతా ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డరు గోల్డ్ జరీతో వచ్చింది. పళ్ళు వచ్చేసి పీచ్ కలర్తో పళ్ళు వచ్చింది, దాని మీద గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు అండి. ఈ శారీకి blouse contrast blouse, peach colour blouse వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. డార్క్ పింక్ కలర్ శారీ అండి ఇది. టూ సైడ్స్ గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. బార్డర్ తర్వాత ఒక సిల్వర్ జరీ లైన్ వచ్చింది. మళ్ళీ శారీ మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బూటీ వచ్చింది. మధ్యలో గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి. ఇది డిజైన్. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇవన్నీ చాలా సాఫ్ట్ క్లాత్తో ఉన్నాయండి శారీస్, లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది కింది వైపు బార్డర్ అండి, గోల్డ్ జరీ బార్డరే వచ్చింది ఒక సిల్వర్ లైన్తో. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. గ్రీన్ కలర్ మీద గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి గ్రే కలర్ ఉందండి శారీ. దీనికి పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది, దానిపైన ఒక సిల్వర్ జరీ లైన్ వచ్చింది. మళ్ళీ శారీ మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బుట్టి వచ్చింది, దానికి మధ్యలో పీచ్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి. ఇది శారీ.
కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి పీచ్ కలర్తో వచ్చిందండి పళ్ళు, దానిపైన గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Peach colour blouse, two sides gold zari border ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఇవన్నీ చందేరి పట్టు శారీస్లో వచ్చిన న్యూ కలెక్షన్. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చండి. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మెట్రో స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా చేస్తాము. All over India free shipping ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.